జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో లైసెన్స్ సర్వేయర్ తేజేశ్వర్ మరణానికి కారణమైన హంతకుల్ని కఠినంగా శిక్షించాలని, ఉరి తీయాలని గద్వాల్ కృష్ణారెడ్డి బంగ్లా నుండి పాత బస్టాండ్ కృష్ణవేణి చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఆత్మీయులు.
తమ్ముడు, నా తమ్ముడికి జరిగిన అన్యాయము, అన్యాయం జరిగిపోయింది. నా తమ్ముడు చాలా అమాయకుడు. అతనికి న్యాయం జరగాలంటే నా తమ్ముడు చంపిన దుండగులు వాడు తిరుమల రావును, ఐశ్వర్యను ఉరి తీయాలి, ఖచ్చితంగా ఉరి తీయాలి. అదే న్యాయం. రేవంత్ రెడ్డి సార్కి కూడా అదే మనవి చేసుకుంటున్నా. నా తమ్మునికి అన్యాయం జరిగింది సార్, ఏమి ఎరగని అమాయకుడు వీడు. వీడి
ఈరోజు మేమంతా బంధువులము, స్నేహితులము ఈ క్యాండిల్ ర్యాలీ తీస్తున్నాము, శాంతియుతంగా ర్యాలీ తీస్తున్నాము. ఎందుకంటే ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చురుకుగా పాల్గొని ఆ నిందితులను పట్టుకోవడం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకు తెలంగాణ పోలీసులకి, జోగులాంబ గద్వాల జిల్లా పోలీసులకు కూడా. ముఖ్యంగా ఈరోజు మేము చేసే కార్యక్రమం ఏమంటే, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా ఇటువంటి పరిస్థితి రాకూడదు. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా అందరినీ కూడా ఉరిశిక్ష తీయాలని ఈరోజు మనం శాంతియుతంగా ఈ క్యాండిల్ ర్యాలీ తీస్తున్నాము. ఖచ్చితంగా ఎవరైతే సుఫారీ తీసుకున్నారో ముఖ్యంగా వాళ్ళను కూడా శిక్షించాలి. ఎందుకంటే గతంలో సుఫారీ తీసుకొని ఎగిరొకటి ఏ శిక్షలు లేకుండా పోయినారు, వాళ్ళకి హత్యలు చేయడం ఈజీ అయిపోయింది. కాబట్టి ఈ ఇప్పుడు మటుకు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి, ఖచ్చితంగా వాళ్ళని ఉరి తీయాలని ఈ.